పలు ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేటు విద్యా సంస్థలకు గా మోపిదేవి మండల పరిధిలోని కోసూరువారిపాలెం మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాల మారిందని చెప్పవచ్చు.
బ్రాండ్ అంబాసిడర్
దానికి కారణం ఆ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్న తుంగల చంద్రశేఖర్ కారణమని గ్రామస్తులు ముక్త కంఠంతో చెబుతారు. పల్లె ప్రాంతంలోని ఈ పాఠశాల ఆహ్లాదకర వాతావరణంలో చదువు తల్లికి నిదర్శనంగా నిలుస్తుంది. అత్యంత తక్కువ మంది విద్యార్థులతో పాఠశాల మూతపడే సమయంలో 2017వ సంవత్సరంలో సదరు పాఠశాలకు బదిలీపై వెళ్లిన ఆ ఉపాధ్యాయుడు గ్రామంలోని పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పించి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచారు. మోపిదేవి మండలంలో ఎటువంటి పోటీలు నిర్వహించినా ఆ పాఠశాలకు బహుమతి ఖాయమంటున్నారు సదరు ఉపాధ్యాయుడు. తాను పాఠశాలలో నిర్వహించే విద్యా విధానం, బోధన, సాంస్కృతిక కార్యక్రమాలు తదితర ప్రభుత్వ ఆదేశాలు పాటించడం వల్లనే తాను ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నట్లు సంతోషంగా చెప్పారు. కోసూరువారిపాలెం గ్రామ ప్రజలు అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే తాను అవార్డు పొందినట్లు తెలిపారు. తాను పొందిన ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రామస్తులకే అంకితమంటున్న గ్రామస్తులు ఇష్టంగా పిలుచుకునే చంద్రశేఖర్ మాస్టారు తన పాఠశాల గురించి చెప్పే విశేషాలు తెలుసుకుందాం. అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక్క మెతుకు చూస్తే సరిపోతుంది అని పెద్దలు చెప్పిన సామెతలాగా అక్కడ విద్యనభ్యసించే విద్యార్థులను కదిలిస్తే చెప్పే పద్యాలు, అప్పజెప్పే పాఠాలు వింటే ఎవరైనా ముక్కు మీద వేలేసుకోవాల్సిందే. గుక్క తిప్పుకోకుండా చిన్నారులు చెప్పే పద్యాలు, పాఠాలు ఎంతో ముచ్చట గొలిపేవిగా ఉన్నాయి.
నమస్తే సార్, నా పేరు టి చంద్రశేఖరరావు. MPPS కోసూరువారిపాలెంకి నేను 2017లో పక్క ట్రాన్స్ఫర్ అయ్యి పక్క స్కూల్ నుండి రావడం జరిగింది. ఇక్కడ పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక వసతులు కానీ అన్నీ కూడా మేము గత ప్రభుత్వం నాడు నేడులో కొన్ని సమకూర్చుకున్నాం. ఇక్కడ 25 సంవత్సరాల అపరిషత్తుగా ఉన్నటువంటి సరిహద్దు సమస్యని గ్రామస్తుల సహకారంతో ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి 1కి 10 సార్లు తిరిగి ఆయన రప్పించి ఫీల్డ్కి ఇక్కడ ఈ ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టాం. దీనికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 6 లక్షలు శాంక్షన్ చేసి ఉన్నారు. మరి తరచూ విషసర్పాలు కూడా వస్తుంటాయి.
మాకు ఈ ప్రహరీ గోడ వల్ల ఎంతో మేలు జరిగింది మా విద్యార్థులకి. మా విద్యార్థుల్ని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటూ వారి యొక్క కావలసినటువంటి మౌలిక వసతుల్లో ఎలాంటి రాజీ లేకుండా గ్రామస్తుల సహకారంతో, ముఖ్యంగా నా పేరెంట్స్ నాకు కొండంత బలం, వాళ్ళ యొక్క సహకారంతో అన్నీ తీర్చిదిద్దుకుని ఇవాళ పాఠశాలలో మేము స్వచ్ఛ పురస్కార అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అధికారులు విజిట్ చేసినప్పుడు మాకంటే కూడా వాళ్ళు ఎక్కువ మార్కులు ఇవ్వడం జరిగింది. ఇక టాయిలెట్స్ విషయంలో కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానివ్వండి, అన్ని అప్డేట్ ప్రతి టాయిలెట్కి కానీ ప్రతి దానికి కూడా ట్యాప్ సిస్టమ్ ద్వారా మేము సప్లై చేస్తూ, అలాగే ప్రతి 15 రోజులకు ఒకసారి వాటర్ ట్యాంకులు క్లీన్ చేసుకుంటూ విద్యార్థుల యొక్క పరిశుభ్రత కానివ్వండి, తర్వాత చదువు విషయంలో రాజీ లేదు. మండల స్థాయిలో ఏ పోటీ పెట్టినా మా పాఠశాలకు వస్తుంటాయి. మనం వాళ్ళ అలా తీర్చిదిద్దడంలో నేను కొంచెం గదురుకున్న మా పేరెంట్స్ కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. అక్క అది నా అదృష్టం. ఇంట్లో తండ్రి భయము లేకపోతే గురువు భయం ఒకటి ఉండాలి. భయం అనేది వాళ్ళకు ఉంటే కొంచెం వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటారనేది మా కోరిక. మరి నేటి కాలమాన పరిస్థితుల్లో మేము భయపెట్టే పరిస్థితి కాదు. అయినప్పుడు కూడా నా పేరెంట్స్ నాకు ఫుల్ సపోర్ట్. మా వాడు పాఠం అప్పచెప్పపోయినా బడికి రాకపోయినా మీరు ఏ చర్య తీసినా మేము సంసిద్ధులే చెప్పడం నాకు ధైర్యం కొంత. ఆ విధంగానే నేను పిల్లల్ని తీర్చిదిద్ది దాదాపు చాలామందిని ఇవాళ వాళ్ళ యొక్క సర్వతోభివృద్ధి కృషి చేస్తున్నాను. మరి ఈ భాగంలోనే నేను చేసిన ఎఫర్ట్స్, గతంలో చేసినటువంటి టోటల్ లిటరసీ ప్రోగ్రాం కానివ్వండి, జన్మభూమి స్వచ్ఛ వాలంటీర్ కానివ్వండి, ఈ యొక్క స్వచ్ఛ పురస్కారం కానివ్వండి, అలాగే జిల్లా స్థాయిలో క్విజ్ కాంపిటీషన్ ఏర్పాటు చేస్తే దాన్ని క్విజ్ మాస్టర్గా వ్యవహరించడం, అలాగే పక్కన కోడూరు మండలంలో బాలల సంబరాలు ఘనంగా నిర్వహిస్తుంటారు. అక్కడ మిత్రుడు ఎంఈఓ రామదాస్ గారి పిలుపు మేరకు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క యాక్టివిటీస్కి కొన్ని కొన్ని ఐటమ్స్ జడ్జిమెంట్గా చేయడం, అలాగే తోట్లవల్లూరు మండలంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే క్విజ్ పోటీలకి నన్నే పిలవటం, నేనే నిర్వహించడం, ఇవన్నీ కూడా నా అవార్డుకి దోహదం చేసినాయి. మరి అవన్నీ కూడా నాకు గ్రామస్తుల నుంచి వచ్చినాయి. ఇవన్నీ కూడా నా విధులతో పాటుగా చేస్తున్నటువంటి అదనపు యాక్టివిటీస్, గవర్నమెంట్కి యొక్క వాళ్ళ యొక్క అనుగుణంగా, వాళ్ళ యొక్క జీవో అనుగుణంగా, వాళ్ళు యొక్క సూచించిన విధంగా. మరి ఇటీవల గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ గారు మా యొక్క పాఠశాలలకి ఈ కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయమన్నారు. దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాను నేను. చేసుకుని ఎన్నో రకాల మొక్కలు, తర్వాత మాకు సిలోన్ బచ్చలి, తోటకూర, గోంగూర, బెండకాయలు, అరటి మొక్కలు కూడా పెట్టాను. పాఠశాల ఇప్పుడు బాగా పెరుగుతున్నాయి. అలాగే మరి మా పాఠశాలలో గౌరవ జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు కొన్ని పాఠశాలకి ఈ యొక్క కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన 10,000 రూపాయలు కూడా మా నిధులు సమకూర్చారు. కిచెన్ గార్డెన్ అంటే మన యొక్క బయోమెట్రిక్ ఎరువులతో పిల్లలు పంటలు పండించడం, గోంగూర, తోటకూర, అరటి, సీతాఫలం, అలాగే సిలోని బచ్చలి, వంకాయి, బెండకాయి, పసుపు ఇవన్నీ కూడా నాటాం. లాస్ట్ ఇయర్ అయితే చక్కని ఫలితాలు వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ గోంగూర పోసాము. తోటకూర కానివ్వండి, సిలోని బచ్చలి చాలా బాగున్నాయి. మరి ఈ సంవత్సరం కూడా పసుపు పెట్టడం జరిగింది. ఆ పసుపు కూడా చాలా ఏపుగా ఎలాంటి ఎరువులు లేకుండా అండి. అది మా యొక్క గార్డెన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి ఎరువులు లేకుండా మేము వీటిని సంరక్షించడం జరుగుతుంది. ఈ యొక్క ఫలవృక్షం కూడా, సీతాఫలం కూడా మాకు ఇప్పటికీ 7-8 కాయలు చక్కటి ఫలాన్ని ఇచ్చినాయి. ఇంకా 5-6 కాయలు సిద్ధంగా ఉన్నాయి. మనం అసెంబ్లీ సమయంలో విద్యార్థులకు రోజు ఒక నాయకుడి గురించి, అతనికి హైలైట్స్ గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే మిత్రుడు తోట శ్యాంకిషోర్ గారి సౌజన్యంతో ఈ యొక్క దేశ నాయకులు, ఈ యొక్క వీరులు ఫోటోలన్నీ కూడా మేము సమకూర్చడం జరుగుతుంది. అలాగే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అని, అలాగే జై జవాన్ జై కిసాన్ ఇచ్చినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి కానివ్వండి, జై హింద్ అన్న సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, జాతిపిత మహాత్మా గాంధీ కానివ్వండి, వివేకానంద సూక్తులు, గౌతమ బుద్ధుని ఆచరణ, జనగణమన ఠాగూరు, మరి ఛత్రపతి మరాఠా వీరుడు, అలాగే మా ప్రియ నాయకుడు, మా ఉపాధ్యాయుడు అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటోలు అన్నీ కూడా విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. మనం నిత్యం బోధించే జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్, ఆయన పేరుండదు, జనగణమన అంతే, పిల్లలకి ఆయన పేరు తెలియాలి. అలాగే వందే మాతరం రచించిన బంకించంద్ర చటర్జీ కానివ్వండి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ శంకరంబాడి సుందరాచారి కానివ్వండి, మన ప్రతిజ్ఞ సుబ్బారావు కానీ అన్నీ కూడా విద్యార్థుల్లో మనం కల్పిస్తూ అలా ముందుకు సాగడం జరుగుతుంది. ఈ పాఠశాల అలాగే లైబ్రరీ ఏర్పాటు కూడా ఉంది మాకు. గ్రేడ్ చేసి ఏ పిల్లవాడికి ఏ పుస్తకం అయితే చదవగలుగుతాడు అని గ్రేడ్ చేసి ఒక చిన్నపాటి లైబ్రరీ మేము సొంతంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ యొక్క బుక్స్ పిల్లలకి మేము లేజర్ టైంలో ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఆసక్తిగా చూసుకుంటారు. ఇవన్నీ కూడా మనం నేర్చుకున్నటువంటి విద్యకి సహా కోకర్ యాక్టివిటీస్గా ఉపయోగపడతాయని మా నమ్మకం, ఆ ఉద్దేశం చేశాను. అలాగే మెడికల్ కిట్, వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ హ్యాండ్ వాష్ కానివ్వండి, సోప్స్ కానివ్వండి, medical kit, first aid box అన్నీ కూడా సమకూర్చుకున్నాను. ఇది మా యొక్క పేరెంట్స్ యొక్క మంచి ప్రోత్సాహం. అలాగే విద్యార్థులు పాఠాలు బోధించేటప్పుడు ఉదాహరణకి మనకి బాడీ పార్ట్స్, చిన్నపిల్లలు కదా, హెయిర్ ఎక్కడుంది, ముక్కు ఎక్కడుంది, నోస్ ఎక్కడుంది, లిప్ ఎక్కడుంది, అలాగే ఫింగర్స్ ఎలా ఉంటాయి, ఎక్కడ వాటి పేర్లన్నీ కూడా మన చార్ట్ రూపంలో చూపించడం జరుగుతుంది. ఏదో అంటారు కదా, 100 మార్లు వినుట కంటే ఒక్కసారి సూచించటం మేలు విధానంగా ప్రతి లెసన్కి మేము TLM తయారు చేసుకుంటాం. ఇప్పుడు మా కోసూరువారిపాలెం ఉంది, నిత్యం పంటలు పండుతాయి మాకు. క్యాలీఫ్లవర్ కానివ్వండి, వంకాయ, బ్రింజాల్, లేడీస్ ఫింగర్, టమోటో, క్యారెట్, క్యాబేజ్ ఇవన్నీ కూడా మా పిల్లలు నిత్యం చూస్తుంటారు. కానీ వీటి పేర్లు వాటికి స్పెల్లింగ్తో సహా మేము నేర్పించడం జరుగుతుంది. అలాగే ఫ్లాష్ కార్డ్స్ ఉపయోగించి బొమ్మ చూపిస్తాం. కౌ, కౌ అంటే ఏమిటి? ఆవు, అలా బొమ్మ. అలాగే ఎలిఫెంట్, దానికి స్పెల్లింగ్తో సహా వెనకాల ఉంటుంది. ఇవన్నీ కూడా పిల్లలకి టీఎల్ఎం ద్వారా బోధించడం. అలాగే నాకు బాగా ఇంట్రెస్ట్ టీఎల్ఎం అనేది. ఈ టీఎల్ఎంలోని మండలంలో ఒకసారి మేము ఫస్ట్ రావడం కూడా జరిగింది. అలాగే ఈ పోస్ట్ దీన్ని బహు విధాలుగా ఉపయోగించుకోవచ్చు మనం. ఈ యొక్క స్లేట్ని మొత్తం కౌంట్ నెంబర్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, మొత్తం కౌంటు చతుర్విధ ప్రక్రియలు కూడా మనం దీంట్లో నుంచి చెప్పించుకోవచ్చు పిల్లలతో. అదేవిధంగా మేము ముందు పోవటం వల్ల మా యొక్క పేరెంట్స్ విశ్వాసం చూరగొన్నాము. మనకి ఏది కావాల్సిన మౌలిక వసతులు కానీ పేరెంట్స్ మాకు బాగా సహకరిస్తున్నారు. అలాగే బీరువాలు లేకపోతే చెదలు పట్టేస్తే మరి గ్రామస్తులు చూసి కోసూరు పెద్దసుబ్బారావు జ్ఞాపకార్థం వారి కుమారుడు కోసూరు శ్రీనివాసరావు గారు ఆ రోజున 10,000 విలువైనటువంటి ఒక బీరువా బహుకరించారు. అలాగే ఈ యొక్క నాడు నేడు ప్రోగ్రాంలో కూడా మాకు వాళ్ళు 2020లో మంచి ఒక బీరువా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫైళ్ళు గీళ్ళు అన్నీ కూడా మేము భద్రపరుచుకుంటాం. అలాగే ఈ పాఠశాల యొక్క స్వచ్ఛ విద్యా పురస్కారం కూడా గౌరవ మా గంటా శ్రీనివాస్ గారి చేతుల మీదుగా విజయవాడలో నోవాటెల్ హోటల్లో మాకు ఇవ్వటం జరిగింది. అలాగే గ్రామస్తుల సహకారంతో సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఈ సిస్టమ్ వల్ల ఏంటంటే ప్రైమరీ నాలెడ్జ్, వాళ్ళకి ప్రైమరీ నాలెడ్జ్ ఎలా అనేది, కంప్యూటర్ ఎలా చేయాలనేది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో పాపం గ్రామస్తులు 25,000 రూపాయలతో ఇచ్చారు. ఈ మానిటర్ పోయింది, ఏదో చిన్న మానిటర్ అడ్డం పెట్టుకున్నాము. అలాగే ఇవన్నీ కూడా నేను ఈ యానివర్సరీ నేర్చుకునే పిల్లలకు కావాల్సినటువంటి సంగీతం, వాళ్ళకు ఫోక్ సాంగ్స్ నేర్పించుకుంటూ మేము ముందుకు పోవడం జరుగుతుంది. మండల స్థాయిలో ఏ పోటీ పెట్టినా ఫోక్ సాంగ్స్లో కానివ్వండి మాకే గతంలో ఫస్ట్ అవడం జరిగింది. 4 మండలాల్లో ఫస్ట్ సంపాదించుకున్నాం. అలాగే మండలం నుంచి మండలానికి వెళ్ళి విద్యార్థులకి ఈ యొక్క ఫోక్ సాంగ్స్ మీద తర్ఫీదునిచ్చి దాదాపు నా సర్వీసులో 135 వార్షికోత్సవాలు చేశాను ఈ విధుల అనంతరం. మరి ఇవన్నీ కూడా ఎన్ని కూడా ఎఫర్ట్స్ అన్నీ కూడా నా అవార్డు రావడానికి ఎంతో దోహదపడినాయి. ఈ అవార్డు అనేది ఇక్కడ జిల్లా స్థాయిలో 5 ఇంటర్వ్యూ చేస్తే ఇక్కడ నెగ్గాము. మరి రాష్ట్ర స్థాయిలో ఇద్దరిని ఎంపిక చేస్తే నేను ఒక ఎస్జిటి, కృష్ణా జిల్లా నుంచి ఎస్జిటిగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందానంటే అది నా గ్రామస్తులు ఇక్కడ నాకు అందిస్తున్నటువంటి సహకారం. వాళ్ళకు తోడుగా నేను వాళ్ళు ఏదైనా రూపాయి ఇస్తే రూపాయికి రూపాయి వేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. అలాగే చేస్తాం. నాకు కూడా జీవో వల్ల నా స్కూల్ నుంచి ఒక 38 మంది హై స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ 1, 2 తరగతులు 11 మందితో నేను పాఠశాలను నిర్వహించుకుంటున్నాను. మరి ఇన్ని ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకుంటూ అన్నీ కూడా సక్రమమైనటువంటి రీతిలో వ్యవస్థని మేము కాపాడుకుంటూ చేసుకుంటున్నాము. ఇంకా స్ట్రెంత్ పెంచే ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. అంగన్వాడీ లేదు గ్రామంలో, అంగన్వాడీ కోసం గుర్తించాం, 30 మంది ఉన్నారు. అంగన్వాడీ కూడా 2400 మంది జనాభా కలిగిన ఈ గ్రామంలో అంగన్వాడీ లేకపోవడం కొంచెం బాధ అనిపించింది. ఆ అంగన్వాడీ కూడా ప్రయత్నం చేసి గౌరవ కలెక్టర్ గారికి గ్రామస్తుల సహకారం మెమోరాండం ఇస్తాము. అంగన్వాడీ కానీ ప్రీ స్కూల్ ఏర్పాటు కానీ చేయవలసిందిగా ఆ సార్ గారిని త్వరలో కోరటం జరుగుతుంది. దాని పంచాయతీ తీర్మానం కూడా చేసి ఉన్నారు. అవన్నీ తీసుకెళ్ళి కలెక్టర్ గారు సబ్మిట్ చేస్తే మాకు అంగన్వాడీ వస్తే ఈ యొక్క గ్రామానికి కొన్ని సమస్యలు తీరతాయి మాకు. ఎందుకంటే 2400 మంది జనాభాలు అంగన్వాడీ లేని గ్రామంగా ఉంది. పక్క యాప్టేషన్లో గొల్లపాలెంలో ఉంది, సుమారు 2 కిలోమీటర్ల పైన డిస్టెన్స్. మరి ఈ పిల్లలు మా స్కూల్కి వస్తే మాకు బలం పెరుగుతుంది. 20 మందిలో 30 మంది మా స్కూల్కి వచ్చిన 10 మంది అవుట్ ఆఫ్ పోయిన 20 మెంబర్స్ మా స్కూల్కి వస్తున్న ధైర్యంతో మేము అంగన్వాడీ ఏర్పాట్లు శ్రీకారం చుడుతున్నాం. మా వంట కదండి, మనం మధ్యాహ్న భోజనం అంతా కూడా 100% ఇక్కడే తయారు చేసుకుంటాం. ఏ రోజు మెనూ ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కోసూరువారిపాలెం ఏ రోజు మెనూ ప్రకారం ఏ వండి పెట్టాలో ఈ పూర్తిగా ఈ యొక్క కుకింగ్ అప్పచెప్పడం జరిగింది. అలాగే మెనూ ప్రకారం సోమవారం నుంచి శనివారం వరకు మెనూ అని కూడా ప్రదర్శించటం, అలాగే ఈ మెనూకి ఏమేమి కావాలో ఆ యొక్క ఎన్ని గ్రాములు వేయాలో కూడా అవి మేము డిస్ప్లే చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా ఎలాంటి రాజీలు లేకుండా 100% మన ఇంటి తరహా భోజనంతో మేము వంట చేయించటం, వంట చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం వారు కూడా మాకు ఈ మధ్య సన్ రైస్ ఇచ్చారు. అవి కూడా ఎంతో దోహదం పనిచేస్తున్నాయి. అంతకుముందు కొంతమంది ఇద్దరు ముగ్గురు తినేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆ యొక్క ఈ బీపీటీలు రావటం వల్ల, సన్ రైస్ రావటం వల్ల 100% మిడ్ డే మీల్స్ మేము అమలు పరుచుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ వంట అనేది గ్యాస్ పొయ్యితోనే, గ్యాస్తోనే చేస్తూ ముందుకు పోతున్నాం. అలాగే ఇప్పుడు ఇక్కడ బియ్యం కడిగిన ట్యాప్ ఏర్పాటు చేసుకున్నాం. పంపు కొడతాం అయితే 2 సార్లు కడగవచ్చు, అదే ట్యాప్ ఉంటే 5-6 సార్లు కడుగుతారు శుచిగా. అలాగే ఏదన్నా జరగరాని జరిగితే మనకి ఈ యొక్క వాళ్ళు ప్రభుత్వం డ్రై పౌడర్ ఫైర్ ఎగ్జిస్షన్ మనకి ఇచ్చారు ఇది. అలాగే ఈరోజు మెను కూడా తయారైపోయింది. ఈరోజు చక్కటి మెను, బంగాళదుంపల కూర, చక్కగా menu, white sun rice, egg fry కూడా ముందుగా సిద్ధంగా ఉన్నాం. అలాగే మెనూ ప్రకారం ప్రతిరోజు కూడా అలాగే రైస్ స్టోర్ ఏరియా అని, వంట పాత్రల ఏరియా అని, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు అన్నీ కూడా ఇక్కడే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎలాంటి రాజీ లేకుండా ఇంటి తరహా భోజనంలోనే మేము ప్రతిరోజు చేయించటం, వాళ్ళు కూడా నా అదృష్టం నాకంటే కూడా ఎక్కువ చెబితే వాళ్ళు ఇంకా నీట్గా చేయటం, చక్కటి రుచి చూసి చూసి ఎంతో అధికారులు విజిట్ చేయటం, నన్ను మెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ బిడ్డలు, మన పాఠశాల మన బిడ్డలతో సమానంగా మేము వాళ్ళని చూసుకుంటున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం వారికి అందరికీ ధన్యవాదాలు. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం అది మా విద్యార్థులకు వరంగా ఉందని మేము చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదండి. Thank you sir.
ఈ ప్లేసు మా పాఠశాలకి ఎంట్రన్స్ అండి. ఇక్కడ 4-5 సంవత్సరాల కిందట ఒక అపరిశుభ్రమైన వాతావరణం, ప్రతిరోజు రావటం, దీన్ని ఊడ్చుకోవటం జరిగేది. ఆలోచించి ఈ ప్రహరీ నిర్మాణం చేసి దీనికి ఒక రూపం తీసుకురావాలనే ఉద్దేశంతో 2023లో నేను ప్రహరీ నిర్మించినప్పుడు నా సొంత నిధులతో ప్లాస్టింగ్ చేయించాను. ఈ డెకరేషన్ కావాల్సినటువంటి మిత్రుడు శీలం శ్రీరాములు గారు సహకరించారు. అప్పుడు ఆలోచన చేసి 2 బొమ్మలు, చదువుల తల్లి సరస్వతి, అలాగే మనకి దేశభక్తులైనటువంటి దేశ నాయకులైనటువంటి సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారాం బొమ్మలు పెట్టడం వల్ల ఒక రకమైన అపరిశుభ్రంగా ఉన్న వాతావరణాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా గ్రామస్తుల సహకారంలో జరిగింది. ఇవాళ ఒక ప్రభుత్వ స్కూల్ అంటే ఎలా ఉండాలి, ఒక ప్రభుత్వ స్కూల్ అంటే ఒక నెగిటివ్ థింకింగ్ అనేది ఉంది సమాజంలో. ఇది కాదు, ప్రభుత్వ స్కూల్ అంటే తల్లి ఒడి లాంటి బడిని తయారు చేసుకుందాం. ఇవాళ 3 టాయిలెట్స్, 3 లెట్రిన్ టాయిలెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మన ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి అడిగే శక్తి ఉండదు. మన పాఠశాలకు రండి, మన ఇంటి దగ్గర ఎలా ఉంటుందో టాయిలెట్స్, బాత్రూమ్స్ కూడా మన పాఠశాల అలాగే ఉంటాయి. అదే ఆ దిశలోనే ఇవన్నీ కూడా మన పేరెంట్స్ మోటివేషన్తో వచ్చే విద్యా సంవత్సరానికి ఇంకా రోలు పెంచడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నాం, చేస్తాం కూడా. మరి ఈ సందర్భంగా నాకు సహకరించిన దాతలు కోసూరు ఆనంద్ గారు కానివ్వండి, గ్రామ సర్పంచ్ కానివ్వండి, అలాగే శీలం శ్రీరాములు కానివ్వండి, గ్రామ పెద్దలు హనుమ కానివ్వండి, తర్వాత ఎంపీటీసీ రాజేష్ గారు కానివ్వండి, సర్పంచ్ అనుష గారు కానివ్వండి, అన్ని రకాల్లో నాకు సహకరించుకుంటూ మా చైర్మన్ రాధాకృష్ణ కానివ్వండి, గరీపాటి శివరాం కానివ్వండి, అన్ని విషయాల్లో నాకు సహకరిస్తున్నారు. వాళ్ళు 1000 రూపాయలు చందా ఇస్తే నేను 2000 రూపాయలు మరింత ఉత్సాహంతో పనిచేసుకుంటూ ముందుకెళ్ళి ఇవన్నీ కూడా నా అవార్డుకి రావడానికి ఎంతో దోహదపడినాయి. మరి ఈ అవార్డు రాష్ట్ర స్థాయిలో వచ్చినందుకు ఇది మా గ్రామస్తులకే నేను ఇచ్చేస్తున్నాను, గ్రామస్తులకే ఇచ్చేస్తున్నాను, వాళ్ళకే ఇచ్చేస్తాను. ఎందుకంటే వాళ్ళు నాకు సహకరించబట్టి, నాలో కూడా ఉత్సాహం ఉండబట్టి ఇవన్నీ చేయగలిగాం. మరి ఇంతటి ఈ స్టేట్ అవార్డు రావటం నాకు, నా కుటుంబానికి, మా మిస్సెస్ కూడా గతంలో 2015లోనే ఆవిడకి అవార్డు వచ్చింది. మీ ఇద్దరు ఒక ఇంట్లో ఈ 2 అవార్డులు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇంటర్వ్యూ పద్ధతిలో ఫేస్ చేసుకుని ఈ అవార్డులు మేము సాధించడం జరిగింది. అందుకు మా గ్రామం తరఫున ఈ యొక్క జడ్జీలు కానివ్వండి, అందరికీ, మీడియా మిత్రులకి, అందరికీ, నా తల్లిదండ్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
My name is Babbu.
Kosuru
Kosuruvaripalem.
ఏ తల్లి
గంగి గోగు పాలు గలితిలైనను చాలు కలివిలైననేమి కలము పాలు బట్టి గలుకు పూలు పట్టిలైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ.
నిక్క
నిక్కమైన మంచి నేల ఒకటి చాలు తొలుకు వెలుకులాలు తట్టిలేల సతో పచ్చమలియు చాలా దాయి ఒకటి విశ్వదాభిరామ వినురవేమ.
అమ్మ.
అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇతక గోళమన్నము, వీళ్ళ పాట విన్నము, ఎలుగు వల్ల నష్టము, ఏనుగె గుర్తిష్టము, ఐస్ క్రీమ్ చల్లన, వంట నరక మెల్లన, పూల నీటు తేరును, అట్టుబలే పేరును. సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
చదువుతున్నాను. పద్యాలు చెప్పు.
వారు చెప్పిన వినిదంతనే వేగపడగా వివరింపదగున్ కనిగల్ల నిజము తెలిసిన మనుచిడేపో నీతి పరు మహిళ సుమతి. Dinosaur నేమే కంపల్ బత్తిగలుకూడు పెట్టే డైనోసార్ ఇష్టిదామె నేను.
T Chandrasekhararao garu, SGT, MPPS Kosuruvaripalem, Krishna. Y Yashoda Lakshmi.